ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశంగా భారత్ నిలవబోతుంది. జనాభా నియంత్రణకు ప్రభుత్వం చేపడుతున్న చర్యలు మాత్రం శూన్యంగానే ఉన్నాయి. గతంలో అధికారులు జనాభా నియంత్రణకు తీవ్రంగా కృషి చేశారు. కానీ ప్రస్తుతం ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ చేతులెత్తేయడంతో పరిస్థితి దుర్భరంగా మారింది. కుటుంబ నియంత్రణ ఆపరేషన్ల కోసం జనం ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకునేవారు కరువయ్యారు.
మొదట్లో జనాభా నియంత్రణకు అటు ప్రభుత్వాలు ఇటు అధికారులు సమర్థవంతంగా పనిచేశారు. దీంతో కొంతమేర ఫలితాలొచ్చాయి. సరిగ్గా రెండేళ్ల క్రితం ఇబ్రహీంపట్నంలో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు వికటించి నలుగురు మహిళలు చనిపోయారు. ఆ తర్వాత డబుల్ పంక్చర్ లాప్రోస్కోపీ క్యాంపుల నిర్వహణను ప్రభుత్వం నిలిపేసింది. కొన్ని జిల్లాల్లో కుటుంబ నియంత్రణ ఆపరేషన్లకు బ్రేక్ పడింది. గతంలో ప్రతి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో పాటు సిహెచ్సిలు, ఏరియా హాస్పిటల్స్, జిల్లా ఆసుపత్రులు, వైద్య కళాశాలల్లో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి డిపిఎల్ సర్జరీలు చేసేవారు. ట్యూబెక్టమీ చేయించుకున్న వారికి ఎనిమిది వందలు, వెసెక్టమీ చేయించుకున్న వారికి పదకొండు వందల నగదు పారితోషికాన్ని ప్రభుత్వం అందించేది. ప్రస్తుతం ప్రభుత్వాసుపత్రుల్లో ఎక్కడా కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు జరగట్లేదు. ఒక్క ఉమ్మడి Nalgonda జిల్లాలోనే ప్రసవాల లెక్కల ప్రకారం రెండవ బిడ్డ పుట్టి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య అరవై వేలకు చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు నిలిచిపోవడంతో చాలా మంది మహిళలు దిగాలు పడుతున్నారు. చేసేదేమీ లేక ప్రైవేట్ హాస్పిటల్స్ ని ఆశ్రయిస్తున్నారు. ఇదే అదనుగా భావించిన కొన్ని ప్రైవేట్ ఆసుపత్రుల నిర్వాహకులు కుటుంబ నియంత్రణ చికిత్సలకు పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు పిండుకుంటున్నారు. అంగన్వాడీ ఆశా కార్యకర్తల సూచనతో కుటుంబ నియంత్రణ కోసం ఆరు నెలలుగా ప్రభుత్వాసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు అనేక మంది. కానీ ఎలాంటి ప్రయోజనం కనిపించట్లేదని వాపోతున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేస్తలేరు. చేయక మాకు చాలా ఇబ్బంది అవుతుంది. బయట చేయించుకోవాలంటే యాభై అరవై వేలు అడుగుతుర్రు. మాకు రోజు చేసుకుంటూనే వెళ్తుంది. ఇట్లా అడిగితే మేము ఎక్కడి నుంచి తేగలుగుతాం? కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో చేయవలసిందిగా కోరుతున్నాం. సంవత్సరం నుంచి ఏ ఆపరేషన్, ఏ క్యాంపులు ఏవి జరుగుతలేవు. చేయాలి అని కోరుకుంటున్నాము. క్యాంపులు పెట్టాలని కోరుకుంటున్నాం.
ఫ్యామిలీ ప్లానింగ్ హాస్పిటల్ ఆపరేషన్ చేస్తలేరు. మా మేము పేదోళ్ళం, మేము బయట చేయించుకోవాలంటే నలభై వేలు యాభై వేలు అడుగుతుర్రు. ఇప్పుడు మాకు కష్టం అవుతుంది. మీరే చూసి గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్యామిలీ ప్లానింగ్ చేయాలని కోరుకుంటున్నాం. గత సంవత్సరం నుంచి క్యాంపులు లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
కుటుంబ నియంత్రణ ఆపరేషన్లలో రెండు టైప్స్ ఉన్నాయి. మహిళలకు ట్యూబెక్టమీ, పురుషులకు వెసెక్టమీ ఆపరేషన్లు చేస్తారు. అయితే వెసెక్టమీ పేరు వినగానే మగవారు దూరంగా పారిపోతున్నారు. కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలకు పురుషులు వెనకడుగేస్తున్నారు. మగవారు చేయించుకోరాదు అంటూ మూఢనమ్మకాలను పట్టుకుని వేలాడుతున్నారు. భారమంతా ఇల్లాళ్ల మీదే వేసి మగవారు తప్పించుకుంటున్నారు.
ప్రభుత్వం కానీ అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ ప్రత్యేక దృష్టి పెట్టి ఈ దేవరకొండ ప్రాంతంలో ఈ మహిళలతో పాటుగా పురుషులకు కూడా అవగాహన కల్పించాలి. ఈ కుటుంబ నియంత్రణలో పురుషులకు భాగస్వాములు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.
కుటుంబ నియంత్రణ విషయంలో పురుషులు ఆపరేషన్లకు దూరంగా ఉంటూ లక్ష్యాన్ని నీరుగారుస్తున్నారు. వెసెక్టమీ ఆపరేషన్ల గణాంకాల్ని పరిశీలిస్తే ఈ విషయం వెల్లడైంది. వాస్తవానికి ట్యూబెక్టమీతో పోలిస్తే వెసెక్టమీ చాలా సులువుగా ఉండడంతో పాటు పెద్దగా ప్రమాదం ఉండదని డాక్టర్స్ చెప్తున్నారు. కేవలం అపోహలే దీనికి కారణమని వైద్య నిపుణులు వివరిస్తున్నారు.
బట్ లాప్రోస్కోపీ ట్యూబెక్టమీ కంటే కూడా ఎన్ఎస్పి అనేది very safe and effective procedure మేల్స్కి, very cost effective, అంటే గుడ్ రిజల్ట్స్. మళ్ళీ ఏంటంటే పేషెంట్ కూడా early same day recovery, same day discharge అయిపోవచ్చు. మన ఇండియాలో ఏంటంటే మన డాక్టర్స్ చెప్పేదానికంటే కూడా ఇంటి పక్కన వాళ్ళు, వేరే వాళ్ళు చెప్పేది బాగా నమ్ముతారు. వ్యాసెక్టమీ చేయించుకుంటే ఏమో అయిపోతుంది, అదంతా is complete it's false అండి.
Nalgonda జిల్లాలో కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలపై ప్రభుత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు లేవు. దీంతో ప్రత్యేక శిబిరాలు నిలిచిపోయిన మాట వాస్తవమే. తిరిగి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాక క్యాంపులు ఏర్పాటు చేసి కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు చేస్తామంటున్నారు వైద్యాధికారులు. మరొక వైపు వెసెక్టమీపై పురుషులకు అవగాహన కల్పిస్తామంటున్నారు.
ఫ్రమ్ అంగన్వాడీ, ఆశా, ఆ లెవెల్, పిహెచ్సి లెవెల్ నుంచే మనం ఎడ్యుకేట్ చేసి, లైక్ వ్యాసెక్టమీ చేయించుకుంటే లైక్ గవర్నమెంట్ అప్పుడు పాతకాలంలో అంటే ఇచ్చేవాళ్ళు. వెన్ అంటే మనం మేము మేము యుక్రెయిన్లో చూసినప్పుడు కూడా there lot of men used to come forward and get it vasectomy done.
వైద్యశాస్త్రపరంగా ఎంతో అడ్వాన్స్డ్ స్థితికి చేరుకున్న కుటుంబ నియంత్రణ విషయంలో మాత్రం ఇంకా సమాజంలో చాలా అపోహలుండడం ఆశ్చర్యకరం. ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించి కుటుంబ నియంత్రణ శిబిరాలతో పాటు అవగాహన శిబిరాలు కూడా ఏర్పాటు చేస్తే మంచిదని పలువురు సూచిస్తున్నారు.